హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సౌదీ అరేబియా రాజధాని రియాద్కు నైరుతి దిక్కును ఉన్న అల్పాలో ఎనిమిది వేల సంవత్సరాల నాటి ఒక పురావస్తు ప్రాంతాన్ని సౌదీ హెరిటేజ్ కమిషన్ కనుగొంది సౌదీ అరేబియా నేతృత్వంలోని వివిధ దేశాలకు చెందిన పురావస్తు శాస్త్రవేత్తల బృందం అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సదరు ప్రాంతంలో సమగ్రమైన సర్వేను చేపట్టిందని సౌదీ ప్రెస్ ఏజెన్సీ ఎస్పీఏ తెలిపింది ఆ ప్రాంతంలో వెలుగులోకి వచ్చిన అనేక అంశాల్లో అత్యంత కీలకమైనదిగా రాతితో నిర్మించిన దేవాలయం తాలూకు అవశేషాలు హోమగుండం భాగాలు ఉన్నాయి ఒకనొక కాలంలో ఆల్ఫా స్థానికుల జీవన విధానం వేడుకలు పూజలు ప్రార్థనలు ఆచార వ్యవహారాలు పెనవేసుకుపోయి ఉన్నాయని స్పష్టమైన సంకేతాలను వెలుగులోకి వచ్చిన దేవాలయం హోమగుండం ఇస్తున్నాయి ఇకున ఖషేం ఖర్యా అని పేరొందిన తువాయిక్ పర్వతం అంచిన రాతితో నిర్మితమైన దేవాలయం కొలువై ఉంది ఎనిమిది వేల సంవత్సరాల క్రితం వేరువేరు కాలాలకు చెందిన రెండు వేల ఎనిమిది వందల ఏడు సమాధులతో పాటు అప్పటి మానవ ఆవాసాలకు చెందిన అవశేషాలను సైతం అధునాతన సాంకేతిక నైపుణ్యంతో చేపట్టిన సర్వే వెలుగులోకి తీసుకొచ్చింది అలా బయటపడిన వారిని పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఆరు గ్రూపులుగా వర్గీకరించింది సదర వివరాలను గ్రంథస్థం చేసింది పురావస్తు సర్వే చేపట్టిన ప్రాంతం అట్టడుగున అంతటా ఆల్ఫా ప్రజల ధార్మిక విశ్వాసాలకు అద్దం పడుతున్నట్లుగా భక్తి సంబంధిత శాసనాలు పరుచుకొని ఉన్నాయి తోడు ఆ ప్రాంతంలో నాలుగు స్మారక భవనాలు మూల గుమ్మటాలు అంతర్గత ప్రణాళికలు బహిరంగ ప్రాంగణాలతో కూడిన ఒక ప్రణాళికబద్ధమైన నగరం తాలూకు ఉనికిని సర్వే నిర్ధారించింది కాలువలు నీటి తొట్టెలు వందలాదిగా గోతులతో ప్రపంచంలోనే అత్యంత ఎడారి ప్రాంతంగా వినుతికెక్కిన చోట నీటిపారుదల వ్యవస్థను పురావస్తు శాస్త్రవేత్తల అధ్యయనం బయగపరిచింది గడిచిన నలభై ఏళ్లుగా పురావస్తు అధ్యయనాలకు కీలకమైన ప్రాంతంగా ఆల్ఫా పురావస్తు ప్రాంతం పేరుంది అలా జరిపిన అధ్యయనాలు ఏడు పుస్తకాలుగా ప్రచురితమయ్యాయి ఆవాస విపణి ప్రాంతాలు దేవస్థానాలు స్మారక చిహ్నాలతో కూడిన ఆల్ఫా తాలూకు సాంస్కృతిక జీవనాన్ని ఇంతకు మునుపు జరిపిన పురావస్తు అధ్యయనాలు ప్రస్తావించాయి మరి ముఖ్యంగా ప్రస్తుతం ఇస్లాం అనుసరణలో దేవాలయాలు విగ్రహారాధనకు తావులేని సౌదీ అరేబియాలోని ఆల్ఫా పురావస్తు ప్రాంతం దేవస్థానాలు పూజలు విగ్రహారాధనతో కూడిన ఒక సంస్కృతిని ప్రతిబింబించడం గమనార్హం నివసించే ప్రజలను ఇస్లామిక్ విజయాలు నాగరికులుగా మార్చాయంటూ విస్తృతంగా ఆమోదం పొందిన ఒక ప్రతిపాదనకు అల్ఫా ప్రాంతంలోకి వెలుగులోకి వచ్చిన ఎనిమిది వేల సంవత్సరాల నాటి దేవాలయం హోమగుండం సవాల్గా కూడా నిలిచాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ని